రామ్మోహన్ రెడ్డి గారు.
కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు, సాగునీటి మరియు తాగునీటి ప్రాజెక్టులపైన సుదీర్ఘమైనటువంటి పవన్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు అందరూ కూడా కలిసి మన తెలంగాణ ప్రజానికానికి వాస్తవాలు తెలియజేసే విధంగా ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, రెండు వేల పదమూడులోనే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ యొక్క కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్లో భాగంగా ఇప్పటి వరకు మాట్లాడిన నా తమ్ముడు శంకర్ షాద్నగర్ కాన్స్టిట్యున్సీ, నాది పరిగి కాన్స్టిట్యున్సీ అధ్యక్ష. మేము ఇద్దరం కూడా జాయింట్ ప్రాజెక్ట్ లాగా అధ్యక్ష ఇది. ఎందుకంటే నా పరిగి మండలంలో కూడా కొంత భూభాగం ఈ యొక్క కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లికి పోతుంది, కొంత భూభాగం పద్మారం అని చెప్పి ఇంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించినారు. ఆ పద్మారం విలేజ్ అనేది కొందుర్గు మండల్ షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో ఉంటుంది అధ్యక్ష. అయితే ఈ రెండు మండలాలు అందుగురించే కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి అని పేరు పెట్టడం జరిగింది అధ్యక్ష, ఈ ప్రాజెక్ట్ పేరు. అయితే ఈ ప్రాజెక్టును శాంక్షన్ చేసి ఫస్ట్ జీవో ఇచ్చింది మాత్రం రెండు వేల పదమూడులో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దీన్ని ఏ విధంగా తీవ్ర నిర్లక్ష్యానికి గురి చేశారు అన్నది ఇప్పటి వరకు మనం చర్చించిన అధ్యక్ష సభ లోపల ఏ విధంగా మా ప్రాంతానికి అన్యాయం జరిగిందన్న విషయాన్ని. అదేవిధంగా అధ్యక్ష, ముఖ్యంగా ఈ యొక్క ప్రాజెక్టు విషయంలో అధ్యక్ష, గతంలో కూడా ఒకసారి నేను రాహుల్ గాంధీ గారు నిర్మల్ వచ్చినప్పుడు జీవన్ మన జానారెడ్డి గారు నేను వెహికల్లో ఉన్నాం అధ్యక్ష. రాహుల్ గాంధీ గారి పాదయాత్ర అయిపోయింది. కేసీఆర్ గారి వ్యక్తిగత కార్యదర్శి నాకు ఫోన్ చేసిండు అధ్యక్ష. కేసీఆర్ గారు మాట్లాడతారు, మాట్లాడినంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడతారని ఫోన్ ఇచ్చారు అధ్యక్ష. రామ్మోహన్, నీ కాన్స్టిట్యున్సీ లోపల ఈ యొక్క సాగునీటి ప్రాజెక్టు నిర్మాణం చేస్తామని చెప్పి చెప్పాడు. చాలా సంతోషమైంది అధ్యక్ష నాకు. ఇమీడియట్లీ తెల్లారి ఒక మూడు హెలికాప్టర్లు పంపించారు అధ్యక్ష. నా గండేడు మండలం లోపల మూడు హెలికాప్టర్లు దిగినాయి. ఫస్ట్ టైం నా పరిగి కాన్స్టిట్యున్సీలో మూడు హెలికాప్టర్లు దిగినాయి అధ్యక్ష ఒకటేసారి. మొత్తం ఇరిగేషన్ సంబంధించిన ఉన్నతాధికారులు, చీఫ్ ఇంజనీర్లు అందరూ కూడా ఆడ దిగిరు అధ్యక్ష. యాట కోసి దావత్ ఇచ్చి అందరికీ కృషి చేసిన అధ్యక్ష, నా దగ్గర సాగునీటి ప్రాజెక్ట్ వస్తుందని. కానీ వాళ్ళు బుర్ర బుర్ర అన్ని చెరువులని తిరిగిరు అధ్యక్ష. మా దగ్గర సాలార్ నగర్ ప్రాజెక్ట్ చూసారు, తర్వాత అంతారం ప్రాజెక్ట్ చూసారు, తర్వాత కొందరుకు పరిగి లక్ష్మీదేవిపల్లి సైట్ బాగుంటుందని చెప్పి అది ఎత్తైన ప్రదేశం, అక్కడ కనుక నీళ్ళు ఎక్కిస్తే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికంటే అక్కడికి నీళ్ళు ఎక్కియొచ్చు అన్న ఉద్దేశంతో అది ఫైనలైజ్ చేసినామని చెప్పి తర్వాత వాళ్ళు చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అధ్యక్ష ఆ సైట్కి కేసీఆర్ రాలేదు అధ్యక్ష, ఆ సైట్కు హరీష్ రావు రాలేదు అధ్యక్ష, కేటీఆర్ రాలేదు అధ్యక్ష. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ సైట్ మీదకి వచ్చి ఆ ప్రాజెక్టు కట్టమని చెప్పి డిమాండ్ చేసిండు అధ్యక్ష. బీఆర్ఎస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి కేసీఆర్ డిమాండ్ చేసిండు, మీరు కట్టండి కొందరుకు పరిగి లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ అని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిమాండ్ చేసిన అధ్యక్ష. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదా లోపల అక్కడ మీటింగ్ పెట్టి ఆ ప్రాజెక్టు కట్టుమని అడిగినాం అధ్యక్ష. మనం వ్యతిరేకించలేదు, కోర్టులో కేసే లేదు అధ్యక్ష, ప్రాజెక్టు నిర్మాణం చేయమని అడిగినాం అధ్యక్ష. అయినా సరే వాళ్ళు ఏమాత్రం దాన్ని నిర్మించకపోగా భట్టి విక్రమార్క గారు పీపుల్స్ మార్చ్ పేరిట ఆదిలాబాద్ నుంచి పాదయాత్ర తయారు చేసి ఖమ్మం జిల్లాల వరకు పాదయాత్ర చేస్తూ ఆ రోజు నైట్ హాల్ట్ కార్యక్రమం కూడా ఈ కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి సైట్ ఏదైతే ఉందో ఆ సైట్ దగ్గరే నిద్ర చేసి గద్దార్ని అనుకుంటా లాస్ట్ స్పీచ్ ఏదైతే ఉంటుందో తుది స్పీచ్ ఆ మా యొక్క గడ్డ మీదనే ఆ రోజు మాట్లాడింది అధ్యక్ష. ఈ ప్రాజెక్ట్ కట్టాలని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇలాంటి ప్రాజెక్టును వాళ్ళు కట్టలేదు, ఆ సైట్ మీదకి రాలేదు అధ్యక్ష. మన ముఖ్యమంత్రి, మన ఉప ముఖ్యమంత్రి, మన ఇరిగేషన్ మినిస్టర్ వీళ్ళు ముగ్గురు కూడా ఆ సైట్ మీదకి వచ్చి కట్టమంటే వాళ్ళు కట్టలేదు అధ్యక్ష. మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గవర్నర్ ప్రసంగంలో చెప్పడం జరిగింది అధ్యక్ష, తప్పకుండా కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి కడతాం, తద్వారా పరిగి వికారాబాద్ తాండూర్ షాద్నగర్ చేవెళ్ల నియోజకవర్గాలకు ఒక్కొక్క నియోజకవర్గానికి డెబ్బై ఐదు ఎనభై వేల ఎకరాల నుంచి లక్ష ఎకరాల వరకు సాగునీరు ఇస్తామని చెప్పి స్పష్టంగా మన గవర్నర్ ప్రసంగంలో చెప్పడం జరిగింది అధ్యక్ష. వీళ్ళు ఈ మధ్య కాలంలో అధ్యక్ష మా వికారాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాళ్ళకి ఇంకా పదవులు ఇచ్చారు అధ్యక్ష. డిప్యూటీ ఫ్లోర్ లీడర్ సబితా రెడ్డి గారికి ఆమె మీటింగ్ పెట్టి పరిగిలో మీటింగ్ పెడతాం, వికారాబాద్లో మీటింగ్ పెడతామని అంటున్నారు. ఇంతకు ముందే దేవరకద్ర ఎమ్మెల్యే మాట్లాడడం జరిగింది, మధుసూదన్ రెడ్డి గారు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో కూడా మీటింగ్ పెడతారంట. ఇంతకుముందు అనిరుద్ రెడ్డి మాట్లాడడం జరిగింది అధ్యక్ష, అక్కడ కూడా ఉద్దండాపూర్ దగ్గర మీటింగ్ పెడతామని చెప్పారు అధ్యక్ష. వీళ్ళకు సిగ్గు శరం ఏమైనా ఉందా అధ్యక్ష? నేను మాట్లాడుతున్నా అధ్యక్ష. కనీసం ఆ ప్రాజెక్టు సైట్ మీద కూడా రాకుండా, ఆ సైట్ ఎక్కడుందో కూడా తెలియకుండా మా ముఖ్యమంత్రులు, మా మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు అపోజిషన్ లో ఉండి కట్టుమని అడిగితే కూడా ఆ రోజు కనీసం అధికారంలో ఉండి సైట్ విజిట్ కూడా చేయకుండా ఈ రోజు ఆ ప్రాజెక్టు సైట్ల దగ్గర వచ్చి మీటింగ్ పెడతామని చెప్తున్నారు అధ్యక్ష. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి అధ్యక్ష మన రాష్ట్రాన్ని దివాలా తీపిస్తే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి పనిచేసి వాళ్ళు చేసినటువంటి అప్పులకు రెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు మళ్ళీ తీసుకొచ్చి దానికి వాళ్ళు చేసిన అప్పులకు కిస్తులు కిస్తులు కట్టడం, దానికి సంబంధించిన వడ్డీలు చెల్లించడం అనేది చేస్తూ ప్రాజెక్టులను ఒక దశల వారీగా ఏ విధంగా చేయాలన్న ఆలోచన మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ఫైనాన్స్ డిప్యూటీ సీఎం గారు ఎప్పటికప్పుడు ఆలోచనలు చేస్తుంటే వాళ్ళు ఎప్పుడు చూసినా సరే ఏ విధంగా మన ప్రభుత్వ వైఫల్యాలని జరగకుండానే జరిగినట్టుగా ప్రజలకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నేను తెలంగాణ ప్రజానికాన్ని కోరుతున్నా అధ్యక్ష, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, మన వ్యవసాయంలో కూడా ఈసారి వచ్చినటువంటి వరి పంట ఇంతవరకు మన తెలంగాణ రాష్ట్రంలో కానీ గతంలో కానీ ఎప్పుడు కూడా ఇంత పంట పండలేదంటే వాళ్ళు గతంలో చెప్పినవన్నీ కూడా అబద్ధాలు అని చెప్పడానికి ఉదాహరణగా చెప్తున్నా అధ్యక్ష. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇంతకు ముందు ఒక రిపోర్ట్ కూడా ఇచ్చిన అధ్యక్ష. అదేంటంటే మన ఆదిత్యనాథ్ దాస్ గారు మనకి ఎవరైతే అడ్వైజర్ ఉన్నారో ఆయన నాకు నేను అడిగిన ఒక రిపోర్ట్ ఇవ్వండి, కర్ణాటక రాష్ట్రం యాదగిరి నుంచి నీళ్లు సముద్రానికి పోతున్నాయి ఏడు టీఎంసీల నీళ్ళని, అవి మహబూబ్ నగర్ రంగారెడ్డి జిల్లాకు ఒక జాయింట్ ప్రాజెక్ట్ కింద సిద్ధరామయ్య గారు కర్ణాటక చీఫ్ మినిస్టర్, మన రేవంత్ రెడ్డి గారు Telangana chief minister, joint venture కింద ఒక కొత్త ప్రాజెక్టు రూపకల్పన చేస్తే మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలకు ఇంకా పెద్ద ఎత్తున సాగునీరు భవిష్యత్తులో వచ్చే విధంగా ఉంటాయని మీ దృష్టికి తెలియజేస్తూ తప్పకుండా దీనిపైన విచారణ చేయాలి. దీనిపైన దోషులు అది కేసీఆర్ అయినా హరీష్ రావు అయినా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుతూ, ఇరిగేషన్ మినిస్టర్ గారు కోరుతూ సెలవు తీసుకుంటూ అధ్యక్ష.